రిలయన్స్ జియో తన వినియోగదారులకు షాక్ ఇచ్చింది. ఈ రెండు ప్రీపెయిడ్ ప్లాన్లను జియో తన అధికారిక వెబ్సైట్ నుంచి పూర్తిగా తీసేసింది. గతంలో నూట ఎనభై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్ను కస్టమర్లకు ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీతో అపరిమిత వాయిస్ కాల్స్, రోజుకు హండ్రెడ్ ఎస్ఎంఎస్లు లభించేవి. అలాగే టూ జీబీ డేటా కూడా ఈ ప్లాన్తో వచ్చేది. తక్కువ డేటా, ఎక్కువ రోజుల వ్యాలిడిటీతో రీఛార్జ్ ప్లాన్ కావాలనుకునే వినియోగదారుల కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. దీంతోపాటు నాలుగు వందల డెబ్బై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ ఎనభై నాలుగు రోజుల గడువుతో అందుబాటులో ఉండేది. దీని ద్వారా అపరిమిత వాయిస్ కాల్స్, రోజుకు థౌజండ్ ఎస్ఎంఎస్లు, సిక్స్ జీబీ డేటా లభించేవి. వాల్యూ ప్లాన్స్గా వీటిని పేర్కొనేవారు. ట్రాయ్ ఆదేశాలను అనుసరించి జియో వాయిస్ ఓన్లీ పేరిట రెండు రీఛార్జ్ ప్లాన్లను తీసుకొచ్చింది. ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ ప్లాన్ను ప్రారంభించింది. Four fifty eight plan validity ఎనభై నాలుగు ఎనభై నాలుగు రోజులు. దీనిలో దేశీయంగా ఉచిత అపరిమిత కాలింగ్తో పాటు మనకు థౌజండ్ ఉచిత ఎస్ఎంఎస్లు కూడా పొందొచ్చు. సో ఈ విధంగా రెండు ప్లాన్లను అయితే ఈ రిలయన్స్ జియో తన జియో అప్లికేషన్ నుంచి అయితే తొలగించడం జరిగింది.